ఈ మధ్య కాలంలో rabies వ్యాధితో మనుషులు వింత వింతగా ప్రవర్తిస్తూ చనిపోతున్న వీడియోలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతుండటంతో చాలా మంది భయభ్రాంతులకు గురవుతున్నారు. అసలు ఈ rabies వ్యాధి అంటే ఏమిటి? అది ఎన్ని రకాల్లో వ్యాపిస్తుంది? ఈ వ్యాధి కుక్కలు కరిచినప్పుడు వస్తుందా? లేదా ఇతర జంతువులతో కూడా ఈ ప్రమాదం ఉంటుందా? ఇంట్లో పెంచుకునే పెంపుడు జంతువులతో కూడా ఇలాంటి ప్రమాదం ఉంటుందా అనే ఎన్నో సందేహాలు సమీపిస్తున్న నేపథ్యంలో Peddapalli జిల్లా గోదావరిఖనికి చెందిన general physician doctor Rajendra Prasad పూర్తి వివరణ ఇచ్చారు. అదేంటో ఇప్పుడు మనం చూద్దాం.
Rabies అనే ప్రాణాంతకమైన వ్యాధి రాకుండా ఉండాలంటే తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మరియు rabies యొక్క వ్యాధి లక్షణాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా rabies అనేది జూనోటిక్ డిసీజ్, అంటే జంతువుల నుంచి మనుషులకు సంక్రమించే వ్యాధి. ముఖ్యంగా ఈ rabies అనేది మ్యాడ్ డాగ్స్ కానీ, మ్యాడ్ యానిమల్స్ కానీ, లేదంటే మ్యాడ్ క్యాట్స్ వాళ్ళ యొక్క బైట్స్ వల్ల ఎక్కువగా వస్తుంటుంది. Rabies అనేది ముఖ్యంగా రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి ఎన్సెఫలైటిక్ ఫామ్ అని, రెండోది paralytic form అని. ఎన్సెఫలైటిక్ ఫామ్ అనేది ఎయిటీ పర్సెంట్ ఆఫ్ the పీపుల్లో ఎన్సెఫలైటిక్ form అనేది ఎక్కువగా ఉంటుంది. Paralytic form అనేది only twenty percent of affected పీపుల్లో ఉంటుంది. ఎన్సెఫలైటిక్ ఫామ్ అనగా rabies యొక్క rabies ఏదైతే వైరస్ ఉంటుందో అది కుక్క కరిచినప్పటి నుంచి బ్రెయిన్కి వెళ్ళిన తర్వాత బ్రెయిన్ యొక్క కణజాలాన్ని, అంటే బ్రెయిన్ పారంకైమాని ఇన్ఫెక్షన్ చేయడం వల్ల వచ్చే వ్యాధి. దీన్ని ఎన్సెఫలైటిస్ అంటారు. Rabies ఎన్సెఫలైటిస్ అని, లేదంటే ఎన్సెఫలైటిక్ ఫామ్ అని అంటారు. దీని ద్వారా ఎక్కువగా hydrophobia కానీ, aerophobia కానీ, లేదంటే సీజర్స్ అంటే మామూలుగా ఫిట్స్ కానీ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. కొన్నిసార్లు పేషెంట్స్ ఎక్కువగా అరవడం అంటే హైపర్ ఎక్సైటబిలిటీ కానీ, కొన్నిసార్లు పూర్తిగా డ్రౌజినెస్ అంటే హైపర్ లూసిడి లూసిడిటీ లాంటి స్టేట్లో ఎక్కువగా ఉంటారు. ఇవన్నీ ఎన్సెల్ ఎన్సెఫలైటిక్ ఫామ్ యొక్క లక్షణాలు. సెకండ్ టైప్ ఏంటంటే paralytic form, అంటే only twenty percent of affected పీపుల్లో paralytic form ఉంటుంది. Paralytic form అంటే ఏంటంటే ఆ యొక్క కరిచిన లింబ్ ఏదైతే ఉంటుందో అది మొత్తం పారాలైసిస్ అయిపోతుంది. కొన్నిసార్లు monoparesis కానీ, కొన్నిసార్లు బైపారెసిస్ కానీ, లేదంటే కొన్నిసార్లు quadriparesis కానీ ఉంటుంది. ఇది paralytic form యొక్క లక్షణాలు. Rabies వ్యాధి రాకుండా ఉండాలంటే తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా మనం రోడ్లపైన సంచరించేటప్పుడు కొన్ని పిచ్చి కుక్కలు లాంటివి ఉంటాయి. సో వాటి బారిన పడకుండా ఉండేలా చూసుకోవాలి. ఒకవేళ మ్యాడ్ డాగ్స్ కానీ మ్యాడ్ యానిమల్స్ కానీ ఉన్నట్లయితే వాటిని మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తే వాటికి సంబంధించిన ట్రీట్మెంట్ వాళ్ళు ఇచ్చే ప్రయత్నం చేస్తారు. కుక్క పిచ్చి కుక్కలు కరవకుండా ఉండేలా చూసుకోవాలి. ఒకవేళ coming to the treatment aspect, treatment ఏంటంటే లోకల్ వూండ్ కేర్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే కుక్క కరిచినప్పటి నుంచి ఆ గాయాన్ని వేడి నీటితో కానీ లేదంటే soap తో కానీ చాలా వరకు క్లియర్ క్లియర్ క్లీన్ చేసుకోవాలి. దాని ద్వారా rabies వైరస్ అనేది బ్రెయిన్కి స్ప్రెడ్ కాకుండా ఉంటుంది. ఇది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ ఏంటంటే టీటీ ఇంజెక్షన్ను అందరూ కంపల్సరీగా rabies కుక్క కరిచిన వ్యక్తి కంపల్సరీగా టీటీ ఇంజెక్షన్ వేసుకోవాలి. థర్డ్ పాయింట్ అనేది యాంటీ rabies vaccine. ఇది యాంటీ rabies vaccine అనేది zero dose, third dose, seventh dose and fourteenth fourteenth day నాడు వన్ ఎంఎల్ చొప్పున విధిగా వేయించుకోవాలి. ఇది ఓన్లీ చిన్న చిన్న గాయాలకి ఏఆర్వి వ్యాక్సిన్ అనేది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. కొన్నిసార్లు మల్టిపుల్ బైట్స్ కావడము, కొన్నిసార్లు rabies కుక్క అనేది కరవడం వల్ల గాయాలు ఎక్కువ కావడం ఉంటుంది. ఇట్లాంటి వాటికి ఏఆర్వి వ్యాక్సిన్ అనేది కొద్దిగా సరిపోదు. దీనికి rabies ఇమ్యునోగ్లోబులిన్ అనేది వ్యాక్సిన్ ఉంటుంది. ఇది ప్యాసివ్ ఇమ్యునైజేషన్ అంటే రిగ్ వ్యాక్సిన్ ఉంటుంది. అది twenty international units per K G body weight చొప్పున ఆ గాయం చుట్టూతా ఇన్ఫిల్ట్రేషన్ మాదిరిగా చేసుకోవడం వల్ల rabies వైరస్ అనేది బ్రెయిన్కి స్ప్రెడ్ కాకుండా ఉంటుంది. సో ఇట్లాంటి vaccination, active immunization A R V vaccine, passive immunization rabies immunoglobulin వేసుకున్నట్లయితే rabies అనే వైరస్ అనేది బ్రెయిన్కి స్ప్రెడ్ కాకుండా, అదేవిధంగా rabies అనే ప్రాణాంతకమైన వ్యాధి నుంచి మనుషులు అనేవి కాపాడబడతారు.